Numerology ప్రకారం ఈ నెంబర్ ఉన్నవాళ్ళు ఏడడుగులు వేశారంటే వాళ్ళ అదృష్టాన్ని ఎవరు అడ్డుకోలేరు. ఇక numerology ప్రకారం ఈ రాడిక్స్ నెంబర్ ఉన్నవాళ్ళు పెళ్లి తర్వాత రెట్టింపు అదృష్టవంతులు అవుతారు. అంతేకాదు వీళ్ళు చాలా మంచి వాళ్ళు కూడా. ఏ తేదీలో పుట్టిన వాళ్లకు ఈ అదృష్టం ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక numerology లో ఒకటి నుంచి తొమ్మిది వరకు అంకెలను బట్టి ఆయా వ్యక్తుల లక్షణాలు, వాళ్ళ జీవితం, అదృష్టం గురించి చెబుతుంటారు. అంతేకాదు పెళ్లి తర్వాత జీవితం ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు రాడిక్స్ నెంబర్ ఏడులో ఉన్న వాళ్ళు ఎంతటి అదృష్టవంతులో చూద్దాం. నెంబర్ ఏడు ఉన్న వ్యక్తులు ఎంతో అదృష్టవంతులు. మరీ ముఖ్యంగా పెళ్లి తర్వాత ఈ అదృష్టం ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా నెలలో ఏడు, పదహారు లేదా ఇరవై ఐదు తేదీలో జన్మించిన వ్యక్తుల నెంబరు ఏడు అని గుర్తుంచుకోండి. నెంబర్ ఏడు ఉన్న వ్యక్తుల లక్షణాలు చాలా బాగుంటాయి. వీళ్ళ పెళ్లి తర్వాత అదృష్టం మరో స్థాయికి చేరుతుంది. చాలా తెలివైన వాళ్ళు కూడా. రీసెర్చ్ స్వభావం ఉంటుంది. ఆధ్యాత్మిక భావనలు కలిగి ఉంటారు. అయితే అతిగా ఆలోచించడం వీళ్ళ చెడు లక్షణం. ఇక ఏడు నెంబర్ ఉన్నవారు ఎప్పుడూ ధ్యానం చేస్తూనే ఉండాలి. ఇది వారికి స్పష్టతనిస్తుంది. వారు జీవితానికి సంబంధించిన నిర్ణయాలను బాగా తీసుకోగలుగుతారు. అతిగా ఆలోచించడాన్ని అధిగమించడానికి వారు తమ దినచర్యలో ధ్యానాన్ని చేర్చాలి. ఈ వ్యక్తుల ప్రత్యేకత ఏమిటంటే వారు ప్రేమ జీవితంలో నటించడాన్ని ఎప్పుడూ ఇష్టపడరు. వారు ఎవరితో ఉన్నా గందరగోళానికి గురి చేయరు లేదా వారి హార్ట్ బ్రేక్ చేయరు. ఇక పెళ్లి తర్వాత నెంబర్ ఏడుకు చెందిన వ్యక్తులకు అదృష్టం బాగా కలిసొస్తుంది. దీనివల్ల వారు తమ కెరీర్లో అనేక పెద్ద అవకాశాలను పొందుతారు. పెళ్లి తర్వాత వీరి కెరీర్లో ఎదుగుదల ఉంటుంది. ఇక ఈ నెంబర్ ఏడు వాళ్ళ బంధం నెంబర్ నాలుగు వాళ్ళతో బాగా ఉంటుంది. అంటే ఏదైనా నెలలో నాలుగు, పదమూడు, ఇరవై రెండు లేదా ముప్పై ఒక తేదీలో పుట్టిన వాళ్ళు వీళ్లకు సరిపోతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.